హాయ్ అండి. ఈ వీడియో వచ్చేసి శనివారం రోజు నైట్ నుంచి అలానే ఆదివారం ఉదయం నేను టిఫిన్ ఏం చేసానా, అలానే ఏం కూరలు చేసానా, సండే స్పెషల్ వచ్చేసి అనేది ఈ వీడియోలో ఉందండి, చూసేయండి అనేది కూడా ఈ వీడియోలో ఉంది చూడండి. అంతేకాకుండా నేను ఎక్కువ శాతం నైటే అంట్లు కడిగేసుకుంటానండి. భోజనం అయిపోయిన తర్వాత ఎంత ఓపికన్నా లేకపోయినా ఎక్కువ శాతం అయితే నైట్ టైం అంట్లు కడిగేస్తానండి. ఎందుకంటే ఉదయం లేసి అంట్లు కడిగేసరికి సగం టైం వేస్ట్ అయిపోయింది కదండి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా పట్టిద్దండి అంట్లు కడగాలంటే. ఇంకా అలా అని చెప్పేసి ఇంకా నైటే టీవీ చూసుకుంటూ ఇంకా అంట్లు అయితే కడిగేస్తానండి. ఈ చలికాలం ఉదయాన్నే లేవాలి అంటే కొంచెం బద్ధకంగానే ఉంటుంది కదండి. ఇంకా అలా అని చెప్పేసి ఎక్కువ శాతం నైట్ టైమే పని అయితే చేసేసానండి. బయట కూడా ఊడ్చి చల్లేసేసి ముగ్గు కూడా పెట్టేసానండి. ఇంకా అంట్లు కూడా కంప్లీట్ అయిపోయినాయి. అలానే నేను రేపు ఆదివారం కదా అని చెప్పేసి ముందే గారెలకు కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా ఉదయం టిఫిన్ కూడా తొందరగా అయిపోయింది కదా అని చెప్పేసి అలానే నేను గారెలకు కూడా పప్పు పోసేసానండి. ఆ వీడియో కొంచెం లెంత్ ఎక్కువైపోయింది అని చెప్పేసి తీసేసాను. అందువల్ల మిక్సీ గిన్నె ఇవి గిన్నెలన్నీ కూడా కొంచెం ఎక్స్ట్రా ఉన్నాయి. ఇంకా ఉదయం కొంచెం పని తక్కువ ఉండిద్ది అని చెప్పేసి గారెలకు కూడా ఇంకా మిక్సీ పట్టేసుకుని ఉంచేసానండి. చూడండి, అంట్లు కడిగేసేసే ఇంకా కిచెన్ కూడా చాలా నీట్గా ఉంది. ఆదివారం ఉదయం నుంచి ఈ వీడియో కంటిన్యూ అవుతుందండి. ఆదివారం రోజు ఇంకా లేవంగానే ఫస్ట్ బాగా జలుబు అండి, గొంతులు కూడా నొప్పులేస్తున్నాయి. అలా అని చెప్పేసి ఇంకా ఇల్లు ఊడ్చేసిన తర్వాత ఇంకా బయట కూడా నేను నైటే ఊడ్చేసి పెట్టుకున్నానండి. ముగ్గు ఒకటి వేసేసి వేడి నీళ్ళన్నా తాగుదాం, కొంచెం జలుబు ఉంది, గొంతులు కూడా నొప్పులు లేస్తున్నాయి అని చెప్పేసి వేడి నీళ్ళు తాగేసేసానండి. వేడి నీళ్ళు తాగిన తర్వాత ఇంకా కొంతసేపు ఇలా టీ కూడా పెట్టేసుకున్నాము. టీ తాగిన తర్వాత నేను మళ్ళీ టిఫిన్కి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చెప్పాను కదా గారెల పిండి ముందే వేసి పెట్టేసానని చెప్పేసి ఇంకా దాంట్లోనికి పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా గ్రైండ్ చేసుకుని బాగా కలిపేసుకుంటున్నానండి. అలానే ఉప్పు కూడా వేసేసి పక్కన చేపలు చూపిస్తున్నాను కదండి, చేపల కర్రీ అయితే చేస్తున్నాను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసేసుకున్నాను అండి. గారెల కోసం ఒక పక్క ఆయిల్ పెట్టుకున్నాను, ఒక పక్క అయితే చేపల కర్రీ కోసం అని చెప్పేసి ఇంకా ఆయిల్ కూడా వేసేసుకుంటున్నానండి. ఆదివారం కదా అలా అని చెప్పేసి ఇంకా చేపలు ఉన్నాయండి. అంతకు ముందు రోజే తీసుకొచ్చి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసాము. ఇంకా ఆ చేపలనే ఈరోజు వండుకోవచ్చు కదా అని చెప్పేసి ఇలా చేపల పులుసు అయితే పెడుతున్నా. కొరమేను చేప అండి అది.
ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఒక 2 టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు వేసేసుకుని ఉల్లిపాయ ముక్కలను బాగా ఫ్రైలా చేసుకోవాలండి. అలానే ఆయిల్ కూడా వీట్ అయ్యిందని చెప్పేసి నేను గారెలు అయితే వేస్తున్నాను. స్కూల్ లేనప్పుడే పిల్లలు తొందరగా లేస్తారండి. స్కూల్ ఉన్నప్పుడు లేవమంటే అస్సలకి లేవరండి. ఎంతసేపు లేపాల్సి వస్తుందో. అదే స్కూల్ లేని రోజు అయితే మనం లేపకుండానే లేస్తారు కదండి. మనమేమి ఇంకొంతసేపు పడుకుంటే బాగుండు కదా అనిపిస్తుంది వాళ్ళు. చూడండి, ఇలా టమాటా ముక్కలు కూడా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి. 2 స్పూన్ల వరకు కారం, అలానే 1 స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకుని ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఆడవాళ్ళకి సండే, మండే ఇలాంటివి ఏమి ఉండవు కదండి. ఇంకా సండే రోజే ఎక్కువ పని ఉండిద్ది. చూడండి, ఇలా పులుపుకి సరిపడినంత చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకున్నాను.
చింతపండు రసం బాగా మరుగుతున్నప్పుడే చేపలని వేసుకోవాలండి, ఫస్ట్ వేయొద్దు. చేపల కర్రీ ఇప్పుడు నేను చేసిన ప్రాసెస్లో చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి.
సండే కదా అని చెప్పేసి ఇంకెప్పుడు ఇడ్లీలు, దోశలు ఇలాంటివే కదా అని ఇంకా గారెలకైతే ప్రిపేర్ చేసుకున్నానండి. అలానే టమాటా చట్నీ ఉందండి. ముందు రోజే టమాటా చట్నీ చేసుకున్నాను అన్నంలోనికి. అలానే గారెలకు కూడా ఉంటుంది కదా అని చెప్పేసి టమాటా చట్నీ వేసుకుని తిన్నారు పిల్లలు. ఇంకా నేను కూడా తర్వాత తిన్నానులేండి. చూడండి, ఇలా పులుసు మరిగినప్పుడు చేపలు కూడా వేసేసుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పులుసుని బాగా మరిగించేసుకోవాలండి. స్కూల్ ఉన్నప్పుడు ఇలా గారెలు ఇలాంటివి చేయాలంటే కొంచెం టైం సరిపోదు కదండి. అలానే పిల్లలకు కూడా ఆయిల్ ఫుడ్ ఎందుకని చెప్పేసి నేను ఇలా సండే అలాంటప్పుడే ప్లాన్ చేసుకుంటే ఇంకా కొంచెం పిండి ఉందండి. అది తర్వాత పిల్లలు అడిగినప్పుడు వేద్దాం కదా అని చెప్పేసి అలా పక్కకు పెట్టేసాను అండి. అన్నీ ఒకసారి ఎందుకని చూడండి. కొంచెం ఉప్పు సరిపోలేదండి, ఇంకా అలా అని చెప్పేసి కొంచెం ఉప్పు కూడా వేసేసుకున్నాను. చూడండి, ఇప్పుడైతే కొత్తిమీర కూడా వేసేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చాలండి. అలానే ఇక్కడ నేను మీకు చూపిస్తున్నా కదండి, వంట అంతా అయిపోయిన తర్వాత నేనైతే టిఫిన్ చేస్తున్నానండి. చూడండి, పులుసు మనకి చల్లారిన తర్వాత చూడండి గ్రేవీ అనేది సరిపోయింది కదండి. మరీ పలచగా లేదు, మరీ చిక్కగా లేదండి. చేపల పులుసు అయితే ఇలా చాలా బాగా వచ్చింది. ఈ ప్రాసెస్లో చేయండి, చాలా బాగుంటుందండి. నేను టిఫిన్ చేసిన అంట్లు కడిగేసాను. అలానే ఇగో డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్ని అయితే సపరేట్ చేసుకుని ఇలా పెట్టుకున్నా. ఇంకా మిగిలిన పిండిని కూడా గారెలకు వేసేసానండి. పిల్లలకి ఇంకా వాళ్ళు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తినేస్తారని చెప్పేసేసి చూడండి అంట్లు కడిగేసేసాను. పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ సండే స్పెషల్ అయితే ఇవేనండి. అలానే వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.